వెయ్యాలి వెయ్యాలి వేస్తే కదా చలికాలము మళ్ళీ నొప్పులు వచ్చాయనుకో తట్టుకోలేము,
అవును, అప్పటికి ఇంకా కాలు పట్టేస్తాయి మనకి, ఎందుకంటే ముందర జ్వరం వచ్చింది కదా.
పట్టేస్తాయి ఇంకాను. చలికాలం వచ్చిందంటే మరీ బాధ పెడతాయి. ముందే చూసుకోవాలి చూడండి కాబట్టి ఏదో భరిస్తున్నారు. అప్పటి నుండి ఆ ట్యాబ్లెట్లు ఇచ్చారు కదా వేసుకో.
ఆయన డోలో ట్యాబ్లెట్లు ఎక్కువ వాడకూడదట అండి.
డాక్టర్కి అడిగాను, ఐరన్ ట్యాబ్లెట్లు ఇప్పుడు
డోలో అయితే ఎక్కువ వేయకూడదు అన్నారు.
రోజు వేయకూడదు, ఈ ఐరన్ ట్యాబ్లెట్లు వేయమన్నారు డాక్టర్. రోజు వేసుకోండి వేసుకోండి వేసుకోకపోతే మళ్ళీ
అదే
సంవత్సరం అంతా ఇలాగే ఉంటుంది పరిస్థితి. తినేయండి ఒక్కొక్క పండు ఎప్పుడైనా.
ఉదయం సరికా
తెల్లారిసరికి ఎందుకు, సాయంకాలం తేండి.
సాయం
తెల్లారిసరికి.
దేవుడికి పెట్టా.
దేవుడికి పెడతాను రా, దేవుడికి తీసేసుకుంటా పక్కకి, ఆ తర్వాత పెట్టి దేవుడికి. అవునా తినేస్తాను
వినాయక చవితి వరకు ఉండవా అంటే అవి?
అది ఉండవు,
ఇదే ఏడి అమ్మ సప్ప ఈరోజు తినకపోతే పోతే రేపటికి.
పోతాయి. తినకపోతే పోతాయి వెంటనే.
ఈ రోజు కానీ తినకపోయామనుకో రేపటికి మరి ఏటి ఉండవు సరదా.
ఈరోజు ఇంకా వచ్చాడనమాట. జ్వరం కొంచెం తగ్గింది, లైట్గా టైఫాయిడ్ ఉందన్నారు కదా వంశీ, ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. డోలో వేయకే ఎక్కువ, మాటలు రావా.
సరే,
చిక్కుడుకాయ కూర ఫ్రెండ్స్, చిక్కుడుకాయ.
మరి ఏంటో మరి అది వేస్తుంది కదా సర్దు వెయ్యాలి, అవి అయిపోతే కష్టం.
వంశీ కొళ్ళల్లా భయమేనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే మొన్న కాళ్ళు మండుతున్నాయి అనేసుకొని షుగర్ ఏమో అనుకుని షుగర్ కిట్ కొనుక్కున్నాడు.
నీకు చేస్తానని చెప్పు, నాకు ఆల్రెడీ చేశా.
నిన్న చేసుకున్నాడు వంశీ, చేసుకుంటే ఏమొచ్చింది వంశీ?
ఎనభై.
ఎనభై వచ్చింది. దానికి నువ్వు అనుకున్నా
అయినా రెండు సార్లు చేసుకోవాలి
కానీ నువ్వు అనుకున్నావు చెప్పు ఫస్ట్,
ఏమో అనుకో.
చెప్పు. అదే ఏమనిపించిందని నువ్వు షుగర్ అనుకున్నావు?
ఆ? ఓయ్, ఏమనుకున్నావని షుగర్ అనుకున్నావు?
కాలు మండుతున్నాయి బాగా, దానివల్ల.
ఆ, ఒళ్ళు మండితే
ఇదిగో ఈ రెండులో పెట్టాలి.
అమ్మ నాది స్మూత్గానే ఉంటుందమ్మా. నాయన ఏటి చేస్తావు ఏట?
ఇవి మాత్రం ఎక్కువ ఇచ్చాడు సార్, యాభై ఇచ్చాడు.
అవెందుకు, ఇవి మనకు మెయిన్ కదా.
ఇవి కూడా మెయిన్. దీని ఒకదానికి ఒకటి అవుతుంది.
వంశీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అయిపో వంశీ. షుగర్ టెస్టులు చేసినా మనకి డబ్బులు వస్తాయి.
మిషన్
అదిగో అదే మిషన్.
పట్టుదా, చేయబెట్టు చేయబెట్టు.
అమ్మా అమ్మా, ఓం నమ శివాయ. నాకు పెట్టే వీడియో.
ఒలే కుట్టినట్టు కూడా అవ్వదే.
అబ్బా
పిండి
పిండాల నా రక్తాన్ని పిండి. అబ్బా
ఎక్కడ అసలు కన్నమే పడలేదు. చాలా హార్డ్ ఉంది నీ స్కిన్,
అవునా, అదిగో వస్తుంది. మరెంతలో పెడతావు?
చాలా హార్డ్ ఉంది స్కిన్.
అది నా సాఫ్ట్ వంశీ.
సాఫ్ట్ అన్నప్పుడు రావాలి. పట్టు.
మళ్ళీ నా వంశీ చీమ కుట్టినట్టు కాదు, నొప్పి వస్తుంది.
ఈ వేరేవని
ఏ వేనికి పడితే ఆ వేనికి చేసిర్రే. అబ్బా
ఇప్పుడు వచ్చింది
ఓ నీ ఎంత వచ్చిందిరా?
చూడు రిజల్ట్ చూడు.
రెండుందా
ఆగు ఆగు, నూట పద్దెనిమిది ఉంది.
అంటే
అంటే ఫుడ్ తిన్నావు కదా అందుకు.
ఈ రక్తం ఏడ్ చేయలేదు.
తుడుచుకొని జల్లుకోవడమే. What is your ముఖ చిత్రం? నూట పద్దెనిమిది వచ్చింది అస్సుకి షుగర్ టెస్ట్.
ఎక్కువ ఉన్నట్ట తక్కువ ఉన్నట్ట?
నాకు తెలియదు అసలు, ఇప్పుడు గూగుల్లో చూడాలి.
ఎంత పొడిస్తావు?
ఇప్పుడు దీన్ని జల్లియాల,
మళ్ళీ పెడుతున్నాను.
ఇది వేరే వాళ్ళకి పెట్టుకోకూడదు, మరవ్వదు అలా.
ఏదే ఎక్కడ ఉంది? ఏటి చూడాలి?
తగ్గింది.
మనమే వెళ్ళిపోతున్నాం అక్క. ఇప్పుడు ఎల్లోళ్ళు కూడా తీసుకోడక్క. ఎవరో ఇద్దరిని తీసుకుంటాడు అంతే.
తినడానికి తే
ఏంటి కావాలి?
స్వీట్స్ ఏవైనా తే,
స్వీట్స్ డబ్బులు డబ్బులు
కొన్ని స్వీట్ ఒకటి తే. నీ ఫోన్పే నెంబర్ చెప్పు.
ఈరోజు డేట్ ఉంది అసలు.
ఇరవై మూడు. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే తినేసాం. మాకు నచ్చని కూర కాబట్టి ఈరోజు అయితే వీడియో తీయలేదు. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ ఉంది. మూడు గంటల నుండి స్వీట్ తెస్తాను, ఏది తింటావు ఏది తింటావు అనేసుకుని అయితే అన్నాడు వంశీ. ఇప్పుడైతే నాలుగు అవుతుంది.
ఈరోజు ఎందుకో ఇన్ని రోజులు ఇబ్బందిగా ఉంది కదా స్టమక్, ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది.
ఎందుకు తెలుసా ఎందుకు తెలుసా నువ్వు సాయంకాలం టీ మానేసావు, పొద్దున్న రెండు సార్లు తాగాల్సింది ఒకసారే తాగుతున్నావు.
దాన్ని ఎందుకు కెలకడం అని ఎందుకు చెప్పు. ఒకసారి తాగుతున్నాం.
అందుకు వంశీది ఇప్పుడు స్టమక్ అనేది ఫ్రీగా ఉంది. స్వీట్ తింటే ఏటి అవ్వదు వంశీ, స్వీట్ తింటే ఏటి అవ్వదు.
నిన్న మొన్న అయితే దారుణంగా ఉంది. ఎవరు
స్వీట్ తింటే ఏటి అవుతుందా ఫ్రెండ్స్? ఒకవేళ అవుతుంది అంటే కింద కామెంట్ చేయండి. ఏటి అవ్వదు, షుగర్ కదా.
షుగర్ ఏంటి అవుతా? షుగర్ వల్ల బోల్డు జబ్బులు వస్తాయి.
అవును, నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి దానికి సంబంధం లేదు అంటున్నాను.
రసగుల్లా తెచ్చుకున్నా అయితే చల్లగా ఉంటుంది కొంచెం.
రసమలై కదా వంశీ నీ ఫేవరెట్.
రసమలై రసమలై. ఈ మధ్య అయితే వీడియోస్ అయితే తీయట్లేదు, ఎందుకో ఏంటో అనేది మాకు కూడా తెలియదు.
నా అవ్వట్లేదు కూడా. అదంతా వంశీకే అడగాలి ఎందుకనేసుకుని.
నువ్వు తీయాలి, నేను తీయాలా?
సెల్లేస్తున్నావా వంశీ ఒక్కటి చెప్పు.
సెలవు ఇచ్చిన పోయినా నువ్వు తీయాలి వీడియోస్.
మార్నింగ్ తీద్దామంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది.
సరేలే, ఎవరో వచ్చేసి కస్టమర్.
దారంటే అలా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మన షాప్కే వస్తారు అనుకున్నావు అయితే. ఎవరిని అడిగినా మన షాప్ ముందరా దారంటే ఎవరో వెళ్ళిపోతే మన షాప్కే వస్తున్నారు అంటున్నాడు ఫ్రెండ్స్.
సో అన్నమాట, ఇంకంతే.
టీ తెచ్చిపోనే, నాకు ఆ స్వీట్ ఏటి వద్దు కానీ నాకు ఆ టీ అయినా తెచ్చి.
టీ తెచ్చిస్తాను.
స్వీట్ మడతావా? ఒరే ఏదో ఊరికే అన్నాను రా తెచ్చి అనేసి. అండ్ ఎవరికైనా సరే మీకు మేకప్ గట్రా కావాలి అంటే మేకప్ రిక్వైర్మెంట్ గ్యారంటీగా అయితే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను అనేది hair style and sari draping and makeup కూడా వేస్తాను అనమాట. ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైజెస్లో మంచి బ్రాండెడ్ ప్రోడక్ట్స్ మీకైతే మేకప్ అనేది వేస్తాను. ఆయిల్ ప్యాకెట్స్ కోసం వచ్చాము ఫ్రెండ్స్. ఫ్రీడమ్ తీసుకుంటుందా?
రెండో ఒకట రెండో
ఫ్రీడమ్ కాదు, అది తీసుకో అయితే.
ఇదే రెండా ఒకటా?
రెండు తీసుకోమంది అంతేనా?
బా అంతే.
ఇంకేదో చెప్పింది కదా. మనకి షాపుకి దూపు స్టిక్కులు లేవు, కాకపోతే మనం అప్పుడే వెళ్ళం కదా. ఏటేటి తీసుకున్నావు చూపియ. కానీ పెద్ద గోధుమ నూకంటే వేరే వంశీ. చూడండి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు. తీసుకోమా, బిల్లు వేయించేద్దాం. బిల్.